Hello viewers, welcome to my channel. ఈ ఏడాది దీపావళి టాలీవుడ్కు భలే కలిసి వచ్చింది. తెలుగు నుంచి రిలీజ్ అయిన లక్కీ భాస్కర్, కా చిత్రాలతో పాటు తమిళ అనువాదం అమరన్ సైతం మంచి స్పందన తెచ్చుకుంది. మూడు వసూళ్ల పంట పండించుకున్నాయి. అయితే ఆరంభంలో కా, అమరన్ చిత్రాలు ఎక్కువ వసూలు సాధించగా లక్కీ భాస్కర్ కొంచెం వెనుకబడ్డట్లు కనిపించింది. నిజానికి ఈ మూడు చిత్రాల్లో ఎక్కువ పాజిటివ్ టాక్ వచ్చింది లక్కీ భాస్కర్కే. కాకపోతే అది క్లాస్ మూవీ కావడం, బ్యాంకు మోసాల కాన్సెప్ట్ అందరికీ అర్థం కాకపోవడం వల్ల మాస్లో దీనికి రీచ్ తక్కువగా కనిపించింది. థియేటర్లలో జనం పల్చగా కనిపించారు. కానీ కంటెంట్ ఉన్న సినిమా కొంచెం లేటుగా అయినా సక్సెస్ అవుతుందనే విషయాన్ని ఈ సినిమా నిరూపించింది. కా సినిమా ఆరంభ మెరుపుల తర్వాత కొంచెం వీక్ అయింది. కానీ లక్కీ భాస్కర్ నిలకడగా వసూలు సాగిస్తూ ముందుకు వెళ్ళింది. మూడో వారంలో కూడా ఈ సినిమాకు చెప్పుకోదగ్గ వసూళ్లు వస్తున్నాయి. తమిళం, మలయాళంలో ఈ చిత్రం బాగా పుంజుకుంది. ఆ భాషల్లో కొత్త సినిమాలాగా ఆడుతోంది. మలయాళంలో Dulquer Salman సొంత భాష కావడం, అక్కడ అతను పెద్ద స్టార్ కావడంతో లక్కీ భాస్కర్ అదరగొడుతోంది. మూడు భాషల్లో మంచి వసూళ్లు సాధిస్తూ సాగడంతో లక్కీ భాస్కర్ ఇప్పుడు ఏకంగా 100 కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టేయడం విశేషం. ఈ మూవీ గ్రాస్ కలెక్షన్స్ ఆ మార్కునే అందుకున్నాయి. తెలుగు రాష్ట్రాల వసూళ్లు 40 కోట్లకు పైగానే ఉండగా మలయాళ వెర్షన్ 20 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇక తమిళంలో 10 కోట్లకు పైగా కలెక్షన్లు తెచ్చుకుంది. కర్ణాటక, ఓవర్సీస్లో కూడా సినిమా చాలా బాగా ఆడుతుంది. మొత్తంగా లక్కీ భాస్కర్ గ్రాస్ కలెక్షన్స్ 100 కోట్లు దాటేశాయి. ఈ సినిమా స్థాయికి ఇది పెద్ద విజయమే. కంటెంట్ విన్నర్, బాక్స్ ఆఫీస్ విన్నర్గా నిలవడం ఎప్పుడూ ప్రత్యేకమే అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.